ఓం గంగడపతేస్వత్యే క్రీం కాళికాయో ఓం దాత్రేయామ శివాయ శివాయో నమ శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యోరుభ్యో నమో నమ నమో భగవతి పుత్రదేవి స్వదా యూట్యూబ్ ప్రేక్షణంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి కలిగి అంతా కూడా విశ్లేషణించడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు మీకు మీకంతా కూడా ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు కానీ ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ పితృమూలకమైన పితృదోషం కానీ నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా కింద చెప్తున్నాం ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకం గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి అంతా కూడా ఈ గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గోచార గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట యోగం కలిసి వస్తుందని చెప్పి లాభాలు కలిగిస్తాయో అని చెప్పి గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వల్ల ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర చైత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి స్వచ్ఛిత సంచిత ప్రాదాబ్ద కర్మలు అని చెప్పేసి అంటే జ్ఞాత అజ్ఞాత కృత సంచిత ప్రాదాబ్ద కర్మలు అంటే ఈ కర్మలు చేశానంత నుంచి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అంతా కూడా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే గనక ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ అనేది దాన్ని ఏమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదు పదహారు రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే ఉధ్వలోకాలకు అంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతనా శరీరంతో ఆత్మ అంతా కూడా యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ప్రధానికి ఏమీ ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్కికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతనా శరీరం అంటే ఏదైనా శిక్షలు అనేది ఉంటే కనుక పాపకర్మలు దుష్కర్మాలు చేసుకుంటాయి కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మాలు చేసుకుంటే నరక బాధలు అనుభవించడానికి యాతనా శరీరం అనేది ఉంటుంది లేదు ఈయన పుణ్యాత్ముడు పుణ్యకర్మలు చేసుకున్నాడు దేవతా స్మరణం చేసుకున్నాడు యజ్ఞాత కృతులు చేశాడు ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క ఆ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడుగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హుడు అయినంతా కూడా ఈ యొక్క శుద్ధిగా ఉంది ఇదంతా కూడా వెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికి అంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు దాన్ని అంతా కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతన శరీరంతో నర్గబాధలు అనుభవిస్తూ ఉంటారు ఇది యాతనా శరీరానికి ఉండడం కాని ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది సంవత్సర కాలం పాటు జరుగుతూ ఉంటుంది అన్నమాట యాతన తోటి తర్వాత ఊర్ధ్వలోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా యొక్క ఆత్మ చేసుకున్న ఈ యొక్క ఆ జీవుడు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో జన్మ అనేది ఉంటుంది ఈ యొక్క ఒక శరీరం విడిచిన తర్వాత ఒక భాగమంతా కూడా పితృలోకంలో స్థిర నివాసంగా ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మనంతా కూడా విభజించబడుతుంది ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకాల్లో పుణ్యాన్ని అనుభవించే విధంగా మరో జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మాన్ని అంతా కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట జన్మలు చేసుకున్న పుణ్యము ఇహ జన్మలు చేసుకున్న పుణ్యాన్ని బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణమవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోష నివారణం అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణం శాశ్వత పరబ్రహ్మలో స్థిరమాసి చెత్తం అంతా కూడా ఇరవై ఏడు తరాల దాకా అంతా కూడా మోక్ష స్థానంలో ఉండడానికి కారణం అవుతుంది ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అయితే పూజ విధానం ఉంటుంది అన్నమాట ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ ప్రాంతంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు గాని ఐదు పుణ్యక్షేత్రాలు గాని దీనికి అంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే గోకర్ణ పుణ్యక్షేత్రం గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది గుణం ఉన్న ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఒక పరివాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా చేస్తూ ఉంటారు కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం హోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాకం గానీ ఉంటే గనక ఈ పరిహారం అతయించుకుంటే పితృణాం శాశ్వత పరబ్రహ్మ ఒక సినిమా చేస్తాం అని చెప్పేసి అని వేదం అంటుంది కనుక ఈ ఒక పితృదేవతల ప్రీతికరంగా నాలుగు తరాల వాళ్ళ పేర్లంతా కూడా మధ్వంశాన మాతృవంశాన ఈ యొక్క మీ వంశానం చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మగారి వంశము సబందు కానం ఎవరైతే గనక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా యాక్సిడెంట్ లో పోయారు కాని చిన్న వయసులో అనారోగ్యంతో పోయారని చెప్పేసి అని కాని గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిండ ప్రధానం చేసి తిల తరఫున వాళ్ళు చేయించి తర్వాత తిలహోమం అనేది ఆచరించడం ఈ యొక్క అంతా కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట అక్కడంతా కూడా వత్స దానము తిలదానము అని కూడా షోడశ దానాలన్నీ కూడా చేస్తారు భూదానము హిరణ్య దానం భూదానం కూడా చేయవచ్చు ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క వృషవాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల ఆరు నెలల గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది సర్వే పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి చెప్తానని సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మ లోపంలో స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికి అంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టే అనేది ఆధారంగా ఉంటుంది మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి పుణ్యలోకాల్లో అంతా కూడా సిద్ధించాలి మోక్ష ప్రాప్తి కలగాలి అంటే గనక మీరు మీ పితృదేవత కీర్తికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అన్నదానం చేయాలి తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము నవమ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది లగ్న చక్రవశాత్ లగ్నం తెలిసి ఉంటే లగ్నం చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక లా రాశిని చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాం ఇక్కడ అంతా కూడా ప్రధానంగా మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకుంటుంది రాహు గాని కేతువు కానీ నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్ ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్న ఏ లగ్నమైనా కాని మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగానుడి ఉన్న చతుర్థ స్థానంలో ఉన్న సూర్య సూర్యభగణనుడి ఉన్న పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ ఏకాభిప్రాయం రాయడానికి సమయం ఉండడం కానీ అన్నతమ్ములు యొక్క సఖ్యత లేకపోవడం గాని ఇవన్నీ కూడా కారణం కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కానీ కొంతమందికి పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం కానీ స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ ఇదంతా కూడా పితృ దోషం కింద పరిణించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ అన్ని ధనం ఉన్నప్పటికి కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ రోగ బాధలతో దీర్ఘకాలికంగా రోగ బాధలతో ఇబ్బంది పడుతుండడం గాని అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం గాని చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం గాని ఇవన్నీ కూడా పితృదోషానికి కారణం అవుతుంది ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే గనక మీన్ చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉండండి తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే గనక పితృదోషము పితృశాపము మాత్రమూలకేమైనా దోషం గానీ బయటపడడం ఆస్కారం ఉంటుంది మిథున రాశి జాతకులకి ప్రధానంగా మీ జన్మజాతకం ప్రకారంగా ఈ యొక్క లగ్న చేసి ఉంటే గనక లగ్నాన్ని చూసుకోండి మిథున లగ్నం కానీ మిథుల రాశి రాశి తెలిసి ఉంటే గనక రాశి రాశిని కేంద్రంగా చూసుకోండి మీ జాతకరిచ్చే గనక మీకు పితృదోషం కాని పితృశాపం కానీ మాతృమూలక ఏమైనా దోషం గానీ మాతృమూలక ఏమైనా శాపం కానీ స్త్రీ శాపం కానీ ఉంటే గనక ప్రధానంగా చతుర్థ స్థానం స్థానం అంటారు మరియు ఇక్కడ నవమ స్థానంలో గనుక రాహు గాని కేతువు గాని ఉన్నా శని కలిగి ఉన్న మరియు ఇక్కడ చూసుకుంటే సూర్య రాహులు కలిగి కానీ సూర్య కేతులు కానీ ఉన్నా కానీ దీని పితృశాపం అంటారు ప్రధానంగా ఈ దోషం నుంచి పెట్టబడ్డానికి ప్రధానంగా మధ్వంశాన మాతృవంశానం పితృవంశము మాతృవంశం తెలిసిన వాళ్ళు నాలుగు తరాల దాకా మీరంతా కూడా ఎవరైతే గతించి ఉన్న వాళ్ళు పితృదేవతలు ప్రీతికరంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం అత్యంత శుభప్రదంగా ఉంటుంది నారాయణ బలి విధానం అంతా కూడా ఆచరించడం వల్ల ఈ యొక్క త్రిపండి శ్రాతం పదిహేను పిండాలు కాని తొమ్మిది పిండాలు కాని పిండ ప్రధానం అంతా కూడా ఆచరించడం వల్ల సర్వే పితృణం శాశ్వత శక్తి ప్రాప్త్యర్థం అని చెప్పేసిన సంకల్పంతో నారాయణ బలి విధానం అంతా కూడా ఐదు పుణ్యక్షేత్రాలంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ఈ పుణ్యక్షేత్రంలో గోకర్ణము త్రయంబకేశ్వరము గయ ఈ యొక్క విష్ణు విష్ణుపాదం అంతా కూడా బీహార్ దగ్గర ఉంటుంది విష్ణుపాద గయ అని చెప్పేసి అంటారు ఇక్కడైనా కానీ మరియు ఇక్కడ త్రయంబకేశ్వరం దగ్గర కూడా చేస్తూ ఉంటారు త్రయంబకేశ్వరం అలంపూర్ జోగులాంబ దగ్గర టయంపకేశ్వరంలో ఈ యొక్క మహావిష్ణు విగ్రహం ఉంటుంది ఈ యొక్క నారాయణ స్వామి అని చెప్పేసి అంటారు ఆ మహావిష్ణు విగ్రహం దగ్గర కూడా బుద్ధపప్పును అంతా కూడా పెసరపప్పు చేసిన బుద్ధపప్పును అంతా కూడా నివేదన చేస్తూ ఉంటారు పిండ ప్రధానం ఆచరించడం కిలప హుమాన్ని ఆచరించడం మరియు కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంలో కూడా ఈ యొక్క గయాశ్రాద్ధం ఫలితం అంతా కూడా చేసుకోవడం వల్ల కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంలో నదీ తీరం దగ్గర కూడా పిండ ప్రధానాలను ఆచరిస్తూ ఉంటారు తద్వారా ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా ఆచరించడం వల్ల అత్యంత శుభప్రదంగా మోక్ష ప్రాప్తి కలగడానికి పితృదేవతలకంతా కూడా స్వర్గలోక ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది పితృదేవతలంతా కూడా ఆనందంగా పుణ్యలోకాల్లో ఉంటాయి కనుక మనకు కూడా ఆనందంగా కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది భోగ బాధ్యమైన రాజయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్వయం ధనం ప్రతి అమావాస్య రోజున పితృదిదిని ఆచరించడం పితృది రోజున అంతా కూడా పిణ్యప్రదాలు తిరుతర్పణాలు తిల హోమం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గయాశ్రాద్ధంలో కానీ త్రయంబకేశ్వరం దగ్గరైనా కానీ ప్రధానంగా బ్రహ్మకపాలం దగ్గరైనా అయినా కానీ పితృదోష నివారణ కార్యక్రమాలంతా కూడా ఆచరించడం బద్రీనాథ్ దగ్గర కూడా ఈ యొక్క పితృదోష నివారణ కార్యక్రమాలంతా కూడా ఆచరించడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది పిఠాపురం దగ్గర అయితే గనక కుక్కుటేశ్వర క్షేత్రం దగ్గర ఒక పాదగయాన్ని ఉంటుంది ఆ ప్రాంతం దగ్గర అంతా కూడా ఈ యొక్క త్రిపండి శ్రాద్ధాన్ని ఆచరించడం వల్ల అరవై నాలుగు పిండాలు కానీ నూట ఇరవై నూట ఇరవై ఎనిమిది పిండాలు కానీ పిండ ప్రదానం చేయించడం వల్ల పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుంది తిల చేయించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది గోదానం చేసుకోవాలి ఆబోధోడని ఆరు నెలల గ్రాసం కానీ సంవత్సర గ్రాసం కానీ మీకు శక్తి కొరది ఈ యొక్క హిరణ్య దానం చేసుకోవడం గోదానం చేసుకోవడం భూదానం చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష ప్రాప్తి కలుగుతుంది పితృదేవతల ఆశీర్వాదం వల్ల సత్సంతాన యోగం కలుగుతుంది శిఖర సంతాన యోగం పితృ పితృశాపం నుంచి బయటపడితే కనుక అష్టేశ్వరి యోగం అష్టలక్ష్మి స్థిర నిమాసంగా ఉంటుంది భోగభాగ్యమైన రాజయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిహారాన్ని ఆచరించండి త్రీమాత మేషాది ద్వాదశాసుల వాళ్ళు ప్రధానంగా జాతకాన్ని ప్రధానంగా కేంద్రంగా తీసుకుని మీ జాతకరీత్యా ఈ యొక్క లగ్న చక్రవశాత్తు పితృదోషంగా పితృశాపం గాని మాతృమూలమైన శాపం గాని స్త్రీ శాపం గాని ముందా లేదా నిదారణ చేసుకోవాల్సి ఉంటుంది మేము చెప్పే పరిష్కారాన్ని ఆచరించిన వాళ్ళకి రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్ యోగం కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా రుణవాదాలు ఉన్నాయి భూతాగాదలు ఉన్నాయి ప్రాపర్టీ డిస్ప్యూట్స్ అనేది ఉన్నాయి కానీ ఇట్లాంటి కష్టాలు కాని దుఃఖాలు కానీ ఉంటాయి గనక ప్రధానంగా పితృశాపం కారణం అవుతుంది మాతృమూలకైన శాపం కలుగుతుంది ప్రధానంగా ఆలస్య కన్యాళన అవుతుండడం కానీ ప్రధానంగా డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం కానీ ఇది కూడా పితృదోషం పితృశాపం కింద అవుతూ ఉంటుంది అన్నమాట దీన్ని స్త్రీ శాతం కూడా అంటారు ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఈ పరిహారం అంతా కూడా ఐదు పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరించడం గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ త్రయంబకేశ్వర దగ్గర అయినా కానీ మోక్షనారాయణ బలి విధానం తర్వాత కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మరియు ప్రయాగరాజ్ దగ్గరైనా కానీ ఉన్న బీహార్ ఉన్న విష్ణుపాదం దగ్గరైనా కానీ గయాశ్రాదం దగ్గరైనా కానీ బ్రహ్మకపాలం దగ్గరైనా కానీ మరియు పిఠాపురం దగ్గరైనా కానీ త్రయంబకేశ్వరం దగ్గరైనా కానీ గోదానం హిరణ్యదానం చేసుకోవడం తిరశాంతి శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం యువ త్రిపండి శ్రాద్ధము అరవై నాలుగు కానీ నూట ఇరవై ఎనిమిది పిండాలైనా కానీ యువక పితృదేవతలు గతించిన వాళ్ళ ఉన్న వాళ్ళ పేరు మీద పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం మోక్షనారాయణ బలి విధానం ఆచరించడం తిరదర్పణాలు చేయడం తిల ఆచరించడం గోదానం చేసుకోవడం వల్ల పుణ్య కార్యక్రమాలు అన్నదానం చేయించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది బీద వాళ్ళకి చేసుకుంటే కీర్తి ప్రదశలు సంఘంలో గౌరవం పెరుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలవుతుంది రాజీవం కలిగిస్తుంది మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి విశ్లేషణ చేసుకున్న తర్వాత మీకు దత్తనాడి ప్రకారంగా లగ్న చక్ర ప్రకారంగా అంతా కూడా పరాశర సంహితలో చెప్పిన ప్రకారంగా మోక్షనారాయణ బలి విధానం అంతా కూడా ఈ యొక్క గరుడు పురాణంలో చెప్పిన విధానంగా అంతా కూడా పరిష్కారం ఆచరించిన వాళ్ళకి సర్వే పితృనాం శాశ్వత మోక్షది ప్రాప్తి అని చెప్పేసి అంటుంది వేదం అంతా కూడా పితామహ ప్రపితామహ వసురుద్ర ఆతిథ్య స్వరూపంగా ఉన్న పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుంది వంశాభివృద్ధి అంతా కూడా కారణం ఉంటుంది అష్టైశ్వర్య యోగం త్రిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది కళ్యాణ యోగం త్రిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించి ఆస్కారం ఉంటుంది శ్రీమాత